హలో గైస్, టుడే మా పాప బర్త్డే. ఇంకా స్కూల్ నుంచి వచ్చినామో లేదో ఇంకా కేక్ కోసం అయితే మేము షాప్కి అయితే వచ్చేసాము, విజయ్ బేకరీ షాపు. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఫుల్గా వర్షం పడుతుంది, అయినా కానీ మేము వచ్చేసాము. మా పాప చూడండి అక్కడ నించొని ఉంది. చూస్తున్నారా, మీకు కనపొస్తుందా వర్షము ఎలా పడుతుంది అనేది? కేక్ షాప్లోకి అయితే ఇంకా ఎంటర్ అయితే అయ్యాము. ఇంకా మా బాబు అయితే అంత జోరు జోరు వర్షంలో అయినా ఫుల్గా నిద్రపోతున్నాడు, డీప్ స్లీపింగ్లోకి అయితే వెళ్ళాడు. ఇంకా చూశారు కదా, ఇక్కడ అంత బాగున్నాయి, కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి కేక్స్. ఇంకా చూస్తూ ఉన్నాము మా పాప ఏది నచ్చుతుందా అని చెప్పేసి. తనకు నచ్చినవి తీసేసుకుంటాం మేము కేకు, ఎందుకంటే తన బర్త్డే కదా, తనకి నచ్చింది తీసుకోవడము బెస్ట్. అందుకని మేమైతే అలాగే తీసుకుంటాం ఎప్పుడు. ఇంకా ఇక్కడైతే కూల్ కేక్స్ ఉన్నాయి, కూల్ కేకులు ఉన్నాయి, నార్మల్ కేకులు ఉన్నాయి. ఆర్డర్ పెట్టేస్తే మనకి చేసి ఇచ్చేవి ఉన్నారు. అక్కడ ముందే ఆల్రెడీ ఉన్న కేకులు కూడా ఉన్నాయి. మా పాప అయితే ఫుల్ కన్ఫ్యూజన్లో అయితే ఉంది, ఏ కేక్ తీసుకోవాలి అనేది డిసైడ్ అవ్వలేకపోతుంది. అక్కడ ఉన్న బ్లాక్ కేక్, చాక్లెట్ కేక్ నచ్చిందంట, అదైతే తీసుకుందామని చెప్పేసి అని అంటుంది. ఇంకా డిసైడ్ అయితే అవ్వట్లేదు, తనకి ఏది కావాలి అనేది ఒక పట్టాన నచ్చట్లేదు. ఎంత చక్కగా తలూపుతుందో కదా. అన్ని కేకులు నచ్చాయంట, ఏవి తీసుకోవాలనేది అర్థమైతే అవ్వట్లేదంట తనకి. వర్షం కూడా బాగా పడుతుంది, అలాగే వచ్చేసాము మేము వర్షంలో తడుచుకుంటూనే. ఎందుకంటే ఇంకా కేక్ తీసుకోవాలి కదా, బర్త్డే అంటే కేక్ ఉండాలి కదా, పిల్లలకి అదొక సరదా కదా.
అవును, ఈ కేకే. ఈ కేక్ చాక్లెట్ కేక్, బ్లాక్ కలర్లో ఉంది. మళ్ళీ ఇంకోటి కూడా నచ్చింది, అది చేసి. ఇది కూడా నచ్చింది.
ఈడ కూడా ఉంది చూడు, చాక్లెట్ కేక్ బాగుంది. ఈడ కూడా చిన్న కేక్. ఇంకా అలాగే ఐస్ మ్యాజిక్ అయితే వచ్చేసాము మేము. మా పాపకి చాక్లెట్ శాండ్విచ్ కావాలంటుంది, ఎప్పటి నుంచో అడుగుతుంది. సర్లే అది తీసుకుందామని చెప్పేసి అయితే ఐస్ మ్యాజిక్ అయితే వచ్చేసాము. ఒక పక్కన జోరు జోరున వర్షం అయితే పడుతుంది. ఇంకా మేము కూడా ఐస్ మ్యాజిక్లోకి అయితే వచ్చేసాము, మా పాప కావాల్సింది అని చెప్పేసి. ఫుల్గా అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకా లోపలికి వచ్చామో లేదో ఇంకా చాక్లెట్ శాండ్విచ్ అయితే ఆర్డర్ పెట్టేసాము. ఇంకా అది రావడానికి అయితే కాస్త టైం అయితే పడుతుంది. ఈలోగా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఎలాగో వచ్చేసాము. బయట కూడా వర్షం పడుతుంది. ఇక్కడే కేక్ కటింగ్ అయితే చేపించేద్దాంలే అనుకున్నాము, కానీ చివరగా బయట కేక్ అయితే అలో లేదని చెప్పేసి అన్నారు. ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా మేము చాక్లెట్ శాండ్విచ్ ఆర్డర్ పెట్టేసి అది తీసుకొని అయితే బయలుదేరాము. చూస్తున్నారు కదా, వర్షం చూడండి జోరు జోరున ఎలా పడిందో. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ వస్తుంది.
నీళ్ళు చూడండి, వర్షం చూడండి ఎలా ఉన్నాయో నీళ్ళు.
సముద్రం, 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 సముద్రంలో మునిగిపోతున్నాము. ఎవరైనా కాపాడండి.
ఏంటి బావా?
మరి ఎక్కడికి వద్దాం అనుకున్నారు మరి?
ఇక ఇంటికే. వర్షం పడుతుంది ఫుల్గా.
అమ్మా, ఇప్పుడు వీడియోది చూడు, సముద్రంలో మునిగిపోతున్నా,
కేక్ అయితే తీసేసుకున్నాము. మా పాప చూడు నీళ్ళు, వర్షము, వావ్.
సముద్రంలో మునిగిపోతున్నాము, కాపాడండి.
సముద్రం వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుంది. అంటే ఫుల్గా నాన్ స్టాప్ గా జల్లు జల్లుగా అయితే పడుతుంది. లేదు, తీసుకొని అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే కరెక్ట్ టైంకి కరెక్ట్ వర్షమే పడుతుంది. ఎందుకంటే మా పాప డెలివరీ అయినప్పుడు కూడా సేమ్ ఇంతే. డెలివరీ అప్పుడు ఫుల్ వర్షము, ఎండ అనేదే లేదు. మళ్ళీ ఎన్ని ఇయర్స్కి, 8 ఇయర్స్కి కరెక్ట్ సీజన్ అయితే వచ్చింది. లాస్ట్ ఇయర్, అటు లాస్ట్ ఇయర్ అయితే ఎండనే ఉండేది, వర్షం అనేది లేదు.
ఏ పని మీద మేము బయటికి వచ్చినా కానీ అమ్మవారు ఆమె చుట్టూ మమ్మల్ని ఒక ప్రదక్షిణ అయితే చేపిస్తుంది కంపల్సరీగా. కొండ చుట్టూ ఒక రౌండ్ అయితే మేము ప్రదక్షిణ చేసి అయితే ఇంటికైతే వెళ్తాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ప్రతిరోజు అమ్మవారి చుట్టూ మేము తిరిగేసి వెళ్తుంటే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇంకా బ్యారేజ్ చూసారా ఎలా కలకలలాడిపోతుందో, చాలా అందంగా కనిపిస్తుంది కదా లైట్లతోటి. ఇంకా వర్షం చూడండి, ఇంకా మా వారైతే ఎలా తడిసి ముద్దయిపోతున్నాడో, భలేగా తడిసిపోయాడు కదా.
వర్షంలో మా వారు ఎలా దిగాడు.
అది
అది వెరీ గుడ్. వర్షం చూడండి ఎలా ఉందో బాబోయ్. అమ్మవారి గుడి చుట్టూ
ఇంకా వర్షంలో తడుచుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికైతే ఫైనల్గా మేము రీచ్ అయ్యాము. ఇంకా రావడం రావడం ఆలస్యం లేదు. ఇంకా మా పిల్లలైతే చాక్లెట్ శాండ్విచ్ మీద పడ్డారు, దుమ్ము దులిపేస్తున్నారు. చాలా బాగా నచ్చిందంట మా పాపకి ఈ చాక్లెట్ శాండ్విచ్ అంటే తనకి చాలా ఇష్టము. ఎప్పుడు వెళ్ళినా కానీ అదే కావాలంటది. అందుకు తన బర్త్డే కోసం ఇంకా అదే ఆర్డర్ పెట్టేశాం. ఇక్కడ మా వాడైతే తినకుండా స్లేట్తో అయితే తెగ కుస్తీ పడుతున్నాడు. ఇంకా మా పాపకు చాలా బాగా నచ్చిందని ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తుంది, చాక్లెట్ శాండ్విచ్ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మా పాప అయితే చాక్లెట్ శాండ్విచ్ ఎంజాయ్ చేస్తూ తినేస్తూ ఉంది. ఇంకా మీకు కేక్ చూపించలేదు కదా, మా వారైతే కేక్ అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేయడం ఆలస్యం లేదు, ఇంకా మా బుడ్డోడైతే ధన ధన అని దొల్లుకుంటూ అయితే కేక్ దగ్గరికి అయితే వచ్చేసాడు. చూస్తుండగానే దాన్ని మా కళ్ళ ముందు ఎత్తేసాడు. ఎలా ఎత్తేసాడో చూడండి, భయం వేసింది. కేక్ ఏమో అందులో అంత ముద్ద ముద్దగా అయిపోయిందేమో అని అనుకున్నాము. ఫైనల్గా మీకు చూపించలేదు కదా కేక్ ఎలాగ ఉండేది అనేది, అంటే వర్షం పడుతుంది కదా అక్కడ చూపించడానికైతే కుదరలేదండి.
ఇంకా అందుకని ఆగిపోయాము. ఇంటికైతే తీసుకొచ్చేసాం కదా, ఇక్కడైతే చూపించేస్తాను చూడండి ఒకసారి కేక్ ఎలాగ ఉంది అనేది. మా వారైతే ఆ కేక్ని తీయడానికి చాలా స్లోగా తీస్తున్నాడు, తీయాలా వద్దన్నట్టుగా అయితే తీస్తూ ఉన్నాడు. ఫైనల్గా అయితే కేక్ బాక్స్ అయితే తీసాడు బయటికి చాలా కష్టపడి. చూడండి కేక్ అయితే తీసాము, ఈ కేక్ తెచ్చేసాము మేము. చూసారా చాలా బాగుందా? మీకు ఈ కేక్ నచ్చిందా? నచ్చితే మా పాపకి ఒక లైక్ అయితే చేసేసుకోండి. ఫైనల్గా మా పాప ఇది సెలెక్ట్ చేసుకుంది, కేక్ అనింది. కానీ మళ్ళీ తర్వాత ఫైనల్గా ఈ కేక్ అయితే తీసుకుంది తనకి. ఎందుకంటే అక్కడ టెడ్డీ బేర్ లాగా చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి, అవి చూడంగా చాలా బాగా నచ్చింది. ఇంకా అదైతే తీసేసుకుంది. ఇంకా కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పేసి ఇంకొక టేబుల్ మీద అయితే పెట్టేసి ఉంచాను. ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు కోద్దామా అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నారు. అక్కడికి చాలా లేట్ అయిపోయిందండి, 10:30 ఏమో అయిపోయింది. ఎందుకంటే మా పాపకు ఆ రోజే స్కూల్ ఓపెనింగ్, స్కూల్కి వెళ్ళొచ్చారు, మా వారు డ్యూటీ చేసి వచ్చారు, ఇంకా కుదరలేదు టైమింగ్. అక్కడికి ఇంతసేపు మేల్కొని ఉన్నారు, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచారు వాళ్ళు, అయినా 10:30 వరకు మేల్కొని ఉన్నారు. చాలా గ్రేట్, ఆగనే ఆగలేకపోతున్నారు మా పిల్లలైతే. అప్పటికే మా బుడ్డోడు మా పాప శైలకి గిల్లుకొని గిల్లుకొని అయితే తినేశారు. వీళ్ళు కేక్ కటింగ్ కొయ్యించేటట్టు లేరు అని చెప్పేసి ఇంకా మా బుడ్డోడైతే వాడి బుడ్డి బుడ్డి చేతులతోటి ఎలాగైనా తినేయాలని చెప్పేసి అప్పటికే అక్కడ ఉన్న టెడ్డీ బేర్లని గుడుక్ గుడుక్కుమని స్వాహా చేసేయడం అయితే స్టార్ట్ చేశాడు. చక్కగా చాక్లెట్ శాండ్విచ్ తినేసారు చకచకా. అది తినేసి ఇంకా కేక్ అయితే కొయ్యిచ్చేద్దామని చెప్పేసి ఇంకా ఉన్నాము. అక్కడ చూడండి మా వారైతే నెత్తి కూడా తుడుచుకోలేదు, ఇంకా అలాగే ఉండిపోయారు తను. ఇంకా కేక్ కటింగ్ అయితే చేపిద్దామని చెప్పేసి అన్నీ అక్కడైతే పెట్టేసాము. ఆడున్న క్యాండిల్ కూడా అయితే సగం వర్షంలో అయితే తడిచిపోయి ఉంది, అది వెలుగుతుందో లేదో చూడాలా. చాలా కష్టమైతే పడ్డాను నేను. టీవీలో హ్యాపీ బర్త్డే సాంగ్స్ కావాలని చెప్పేసి అన్నారు, టీవీలో అయితే ఆ సాంగ్ పెడదామని చెప్పేసి ప్లే అయితే చేసేసాను. ఇంకా మా వారైతే కెమెరాకి మరి ఇంకా ఏం అడ్డం వచ్చిందో ఏమో అని చెప్పేసి కొంచెం అయితే అడ్జస్ట్ అయితే చేసేసుకున్నారు తనకు నచ్చినట్టుగా. ఇంకా నేనైతే ఇంక ఇక్కడ వెలిగించాలి కదా, దీన్ని వెలిగించడానికైతే ముప్పు తిప్పలు పట్టాను, 3 చెరువు నీళ్ళైతే తాగాను. ఇంకా మా వారైతే అలా చూస్తూ ఉన్నాడు, చూద్దాం ఏ మాత్రం వెలిగిస్తారో అన్నట్టుగా అయితే.
అక్కకి పెట్టు, అక్క తినిపి హ్యాపీ బర్త్డే. ఏ చేతి తినిపించేది? అవును కదా, సిట్ అవుట్ వేసుకొని కూర్చున్నాం మేమైతే హ్యాపీ బర్త్డే చేయడానికి పూర్ణకి. పూర్ణ నువ్వు తమ్ముడు తినిపి ముందు.
తింట దీన్ని ముడ్డి తింటా.
హ్యాపీ బర్త్డే పెడితే అక్క తినిపిస్తుంది తిను. ఏ తినాలి అక్క తినిపి.
నేను తింటాను.
సలాడ్ వేసేయి
నువ్వు పోసుకో నీ డ్రెస్కి.
అదే వాడికంటే ఇదంటే పెట్టు, అదంటే పెట్టు. ఇదిగో పట్టురే,
Joy ఖజానా సమర్పించు the great diamond sale. వజ్రాలు మరియు తయారీ ఛార్జీలలో 20% వరకు తగ్గింపు.
సరే, వదిలేసి.
మీ ఫేవరెట్ బట్టలు చాలా త్వరగా పాతబడుతున్నాయి కదా? నాకు కూడా. సకాలంలో శ్రేష్టమైన కేర్తో పాతబడే లక్షణాలను ముందే అరికట్టండి. అందుకే I choose Specialist. కొత్త Henkomatic liquid with Intelligent, my machine wash specialist. దీని కఠినమైన మరకల్ని పోగొడితే నానో ఫైబర్ లాక్ టెక్నాలజీ పోగుల్ని లాక్ చేసి బట్టల్ని వేడవకుండా కాపాడుతుంది. ఇక బట్టలు పాతబడకుండా కొత్త హెంకోమాటిక్ లిక్విడ్.
Happy birthday Purna Chandrika.
కుక్క అడుగుతుంది.
మా వాడు కాళ్ళకు కేక్ పూసుకున్నాడు. ఎలా పూసుకున్నాడు?
ఇంకా ఫైనల్గా మా పాప బర్త్డే సెలబ్రేషన్ అయితే అలా జరిగిపోయింది. ఇంకా మా వారు డ్యూటీ చేసి వచ్చి అక్కడికి చాలా ఓపికగా కూర్చొని అయితే ఉన్నారు. ఇంకా నేనైతే వాడిని అడిచానని చెప్పేసి అయితే తెగ ఏడుస్తున్నాడు. కాళ్ళకి కేక్ పూసేసుకున్నాడు అని చెప్పేసి అడిచాను. ఇంకా ఓ కుల్లి కుల్లి ఏడుస్తున్నాడు. ఇక్కడేమో మా పాప వీడియోలో చూసుకుంటుంది ఎంత బాగా కనపడుతున్నాను అని.
ఇంకా నేనైతే ఇంకా కేక్ చాక్లెట్లు పంచుతామని చెప్పేసి అన్నీ సిద్ధమైతే చేద్దామని చెప్పేసి ఉన్నాను. అసలు బయట వాతావరణం కూడా సహకరించలేదండి. ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. నైట్ 10:30, 9:30, 10:30 ఆ టైంలో అయితే కేక్ అయితే కోసేసాను. ఇంకా పిల్లలు కూడా చాలా ఓపికగా అయితే వెయిట్ చేశారు. Okay guys, bye. Subscribe చేసుకోండి గాయస్.